మరి బాగున్నావా?
అక్క. వావ్, ఏం ఇన్ని రోజులకి వచ్చినావు? చాలా రోజులకి వచ్చినావు.
అదే పిల్లలకి హాలిడే కదా ఈ రోజు, అందుకనే వస్తామని. ఏమైతే స్మెల్ అక్కడి నుంచి వస్తుంది, స్టెప్స్ ఎక్కి వస్తాండగానే ఏం చేస్తున్నా?
బాగుందా?
చాలా బాగుంది.
నేను ఏం యూజ్ చేస్తున్నాను, 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నా. లోపలికి వెళ్దా.
మళ్ళీ నాకు చెప్పనే చెప్పలేదు దీని గురించి.
అయ్యో. అవునా, నువ్వే కదా చాలా మంది అడుగుతున్నారు.
అయ్యో.
ఈ రోజు అందరి కోసం అయితే ఎలాగో నువ్వు వచ్చావు కదా, వీడియో చేస్తాను. రా, రా లోపలికి రా.
ఓకే.
చాలా రోజులకు వచ్చావు అబ్బా.
నేనైతే గత 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నానండి. లిక్విడ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ మధ్య అయిపోయిందనమాట. 2 డేస్ బ్యాక్ అయితే ఆర్డర్ పెట్టాను, వచ్చేసిందండి. అదేనండి మన పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్. ఇది 5 లీటర్స్ can వస్తుంది, ఓన్లీ 499 రూపీస్. మీరు పీజీఆర్ వెబ్సైట్లో ఆర్డర్ చేసుకున్నట్లయితే 50% డిస్కౌంట్ ఉంటుందండి. ప్రీపెయిడ్ మాత్రమే. ఇది నమ్మకమైన వెబ్సైట్ అనమాట. అమౌంట్ కూడా మనకు 499 రూపీస్ ఓన్లీ. అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ జియో మార్ట్లో కూడా మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉందండి. 749 రూపీస్ అండి. చూసారు కదండి, ఈ లిక్విడ్ ఆల్ ఇన్ వన్ అనమాట. టాప్ లోడ్, ఫ్రంట్ లోడ్, అలాగే బకెట్ వాష్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇది మన ఇండియన్ బ్రాండ్ అండి. తప్పకుండా అందరూ యూజ్ చేయండి, చాలా బాగుంది.
మీకు కావాలి అంటే మీరు ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ కూడా పెడుతున్నా. 5 లీటర్స్ can అనమాట.
ఓకే.
ఇది washing machine, front load, top load, bucket wash కూడా చేసుకోవచ్చు.
ఓకే, అట్లా అయితే నాకు ఈ ఫ్రంట్ లోడ్ ఉంది కుమారి, ఒకటి బుక్ చేసేసేయి.
ఓకే ఓకే అవునవును.
చాలా మంచిగా ఉంది కదా. నువ్వు వాడుతున్నావు కదా.
నేను 1 ఇయర్ నుంచి వాడుతున్నా.
సో అట్లయితే నాకు నా ఫ్రెండ్స్ కూడా చెప్తాను నేను.
ఇంకా ఎవరికన్నా కావాలి అంటే ఓకే ఓకే, అందరికీ చెప్పండి, చాలా బాగుంది. నేనైతే యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను గ్యారంటీ చెప్తున్నా.
సరే, అట్లా చేస్తాను.
ఓకే.